నలుపు అనేది భారతదేశంలో తగదు. భారతీయత నలుపుకు ప్రాధాన్యత ఇవ్వలే. కారణం శుక్లపక్షం కృష్ణపక్షం, పున్నమకు ప్రాధాన్యత ఎక్కువ, అమావాస్యకు ప్రాధాన్యత తక్కువ. అమావాస్యకు ప్రాధాన్యత తక్కువ అని కాదు, ఎక్కువ ఉంది. పితృతర్పణాలన్నీ అమావాస్య నాడే వదులుతాం. ఇప్పటిదాకా అన్నామే ఉపవాసం ఇవన్నీ ఆ రోజు చేస్తాం. కానీ నలుపు దారం కూడా శ్రేయస్కరం. కారణం దృష్టి దోషం తొలగిస్తుంది, అందానికి దృష్టి దోషం తొలగిస్తుంది. వచ్చేటప్పుడు ఒక దారమే కాదు, బొగ్గకు మత్స చుక్క పెడతారు. ఎప్పుడు పెళ్ళిళ్ళు, పెళ్ళిళ్ళలోనే కాదు, అరవై ఏళ్ళకు షష్ఠబ్దికి పెడతారు. ఎందుకు పెడుతున్నారు? దృష్టి దోషం పోవటానికి. కనుక నల్ల దారం. రెండు, ఈ మధ్యలో వచ్చిన ఆరాధనలో అయ్యప్ప ఆరాధనలో నలుపు వస్త్రాలే ధరిస్తున్నారు. కారణం అన్నిటికీ దూరంగా ఉండి చక్కనైన ఆరాధనలు చేయటానికి. కనుక ఏదైనా సృష్టిలో సప్తవర్ణాల్లో నలుపు కూడా ఒకటే కనుక దోషం లేదు. కానీ మన భారతీయత నలుపుకు ప్రాధాన్యం ఇవ్వలే, తెలుపుకు తేట తేట తెలుగులా స్వచ్ఛమైన వెలుగులా కనుక తెలుపుకే ప్రాధాన్యత ఇచ్చింది మన భారతదేశపు వైభవం.